కుప్పంలో ఇంద్రభవనాన్ని నిర్మించుకున్న చంద్రబాబు ఇప్పటికే సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, కానీ సొంత ఇల్లు కల సాకారం చేసుకున్నారు చంద్రబాబు అని చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబుకి రికార్డు ఏంటంటే వెలగపూడిలోని ఐదు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల్లోని రాజభవన్కి భూమి పూజ చేశారన్నమాట. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్, మదీనాగూడలో కూడా ఇంద్రభవంతులు ఫామ్ హౌస్లు ఉన్నాయి. తన కోసం సొంతంగా నియోజకవర్గ కుప్పంలో ఇంద్రభవనాన్ని నిర్మించుకున్నారు. ఇప్పటికే జూబ్లీహిల్స్, మదీనాగూడలో ఫామ్ హౌస్లు ఏర్పాటు చేసుకున్నారు, రాజప్రసాదాలు లాంటివి. తాజాగా ఉప్పు నియోజక శాంతిపురం ఉప్పు నియోజకవర్గం శాంతిపురం మండలం కడపల్లి పంచాయతీ పరిధిలోని శివపురంలో రెండు ఎకరాల్లో నిర్మించుకున్న నూతన గృహం కోటను తలపించేలా స్థానికులు చెప్తున్నారన్నమాట. నలభై ఏళ్ళుగా కుప్పం ఎమ్మెల్యేగా గెలుస్తున్న సొంత నియోజకవర్గం ఇల్లు లేకపోవడంపై తీవ్ర విమర్శలు రావడంతో స్థానికులను చెప్పుకునేందుకు ఎన్నికలకు ముందు స్థలం కొని ఆయన ఇంటి నిర్మాణం ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిందే. ఇటీ ఇక ఇటీవల రాజధాని అమరావతి ప్రాంతంలో ఐదు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల విస్తీర్ణంలో ఇరవై ఐదు వేల చదరపు గజాల అత్యంత విలాసవంతంగా మరో నూతన గృహం నిర్మించాలని చంద్రబాబు నాయుడు చేపట్టారు. వెలగపూడిలో తాత్కాలిక సచివాలయము పాలనా నగరానికి అనుకుని ఈ స మా ఈ మహలు నిర్మించే బాధ్యత తనకు అత్యంత సన్నిహిత కంపెనీకి అప్పగించారన్నమాట. ఈ భూమి విలువ నూట యాభై కోట్లు ఉంటుందని చెప్తున్నారు. రాష్ట్ర విభజన అనంతరం ఉండవల్లిలోని కరకట్ట అక్రమ భవంతిని సీఎం చంద్రబాబు తన నివాసంగా చేసుకున్న విషయం తెలిసిందే. కుప్పంలోని చంద్ర చంద్రబాబు ఇల్లు చాలా పెద్దది. హైదరాబాద్ అత్యంత సంపన్నుల నివాసం ఉండే హై హైటెక్ సిటీ కొండాపూర్ ప్రాంతంలో చంద్రబాబు ఫామ్ హౌస్లో ఉందన్నమాట. ఉండవల్లిలో కృష్ణానది కరకట్ట వెంట చంద్రబాబు నివాసం ప్రస్తుతం ఉంటున్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో చంద్రబాబు ఇంద్రభవనం లాంటి ఇల్లు ఉంది. ఈ విధంగా ఏపీ చంద్రబాబుకి చాలా ఇల్లులు ఉన్నాయి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.